ఏటమ్మా బండి చెప్పిన మాట వింటం లేదా?
డాడీ, ఇది ఎప్పుడు చెప్పిన మాట వింది కనుక I want car.
ఏటి కాలేటి వాంతులేటి, నీ భాష నాకు అర్థం కాదమ్మా.
డాడీ, నా కారు కొను.
<laughs> కారేటమ్మా, మన భానుమూర్తి గారు శ్రీరామచంద్రమూర్తి గారు గుర్రాలు సరిగ్గా ఉండాలి కానీ కారేటమ్మా విమానమే కొంటాను.
నా కాలేజీ టైం అవుతుంది.
అయితే పంచే ఈ బండిని ఇక్కడ ఒగ్గాయి, నువ్వు మరి పంచకాయలని ఎక్కిపో, రెండు నిమిషాలు దించేస్తాను.
సర్లే, నేను గుర్రాల గురునాథం కూతుర్నని అందరికీ తెలియాలా?
అమ్మా గుర్రాలనంత చిన్న సూపు చూడకమ్మా, మనుషులకి లేకపోయినా గుర్రాలకి జాతి నీతి ఉంది. వాటిని నమ్ముకున్నాను కనుక నేను పెద్ద ఉన్నాయను, నీకు సేవ బట్టలేసాను, నాకు అర్థం కాని సేవ చదువు చెప్పిస్తున్నాను. ఆ గుర్రాలే లేకపోతే మా ముత్తాతలాగా గుర్రాలకు గుగ్గిలు తినిపిస్తూ బతికేవాడిని.
Hi uncle.
ఏటయ్యా నువ్వు నాకు చెయ్యిస్తావా? చెయ్యి. ఏటయ్యా నేను నీకు అంకులా? అంకులేటి అంకులు పెంకులును నాకు తెలియదు అనుకున్నావా? మా అమ్మాయి చెప్పింది. ఆ దొరలకి బావి వరస లేక చిన్నాన్ని అంకులే అంటారు, మామయ్యని అంకులే అంటారు. నేను నీకు చిన్నాన్న అంకులా మామయ్య అంకులా?
దేవుడు అంకుల్.
ఏమిటే కోతి మందంత చెట్టు కింద చేరారు? ఇవాళైనా కొత్త మాస్టర్ వచ్చేది?
అవునే, ఈ సంవత్సరం అప్పుడే ఆరో హిస్టరీ మాస్టర్ వస్తున్నాడు. ఏమి అటు చూడండి, ఆ వర్మ కొండముచ్చులా ఎలా చూస్తున్నాడు. ఇంతకు ముందు వచ్చిన మాస్టర్లందరినీ బెదరగొట్టి పంపిందే కాక ఇప్పుడు వచ్చిన మాస్టర్ను కూడా పంపాలని ప్లాన్ వేస్తున్నాడు. ఇలా అయితే ఇక డిగ్రీలు మన చేతికొచ్చినట్టే.
చూడండి, మనం ఇలా నోరు మూసుకుని కూర్చోబట్టే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. మిస్టర్ వర్మ, విద్యార్థుల మధ్య కలతలు ఎందుకని ఇన్నాళ్లు మీరేం చేసినా సహించాం. మీకు చదువుకోవాలని లేకపోతే ఈ సిటీలో చాలా సందులు గొంతులున్నాయి, వెళ్ళి సర్వే చేయండి.
షటర్! ఈ కాలేజీకి నువ్వే కాదు, నేను ఫీజు కట్టాను.
డబ్బు కట్టి చదువు మీద ధ్యాసున్నవాడెవడు ఇలా అడ్డగాడిదలా బిహేవ్ చేయడు.
వాణి కోపం వస్తే అంత మంచిది కాదు. రండిరా పోదాం.
ఏ వాణి, మాస్టర్ని క్లాస్లో ఏడిపిద్దాం అనుకున్నా, కానీ నువ్వు అనవసరంగా రెచ్చగొట్టావు. ఇక మాస్టర్ని క్లాస్కి రానికుండా చేస్తాను.
అది చూస్తాను.
గొప్పగుంది గోల, యాల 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 గొప్పగుంది గోల. ఈ గంగ గొంతులో చల్లంగా జారితే శివమెత్తిపోతుంది అమ్మడు.